యూట్యూబ్ వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు నేను మా విద్యార్థులకు ఏడవ తరగతిలోని రెండవ పాఠమైన నాయనమ్మ అనేటువంటి పాఠాన్ని నేను విద్యార్థులకు బోధిస్తున్నాను. నాయనమ్మ అని, నాయనమ్మ అంటే మన అమ్మ యొక్క సారీ మన నాన్న యొక్క త తల్లిని నాయనమ్మ అని పిలుస్తారు. మన అమ్మ యొక్క తల్లిని అమ్మమ్మ అని పిలుస్తారు. ఇంకా అమ్మ లేదా నాన్న యొక్క నాన్నని నాన్న అని పిలుస్తుంటారు అన్నమాట. అయితే వాళ్ళు వృద్ధాప్యంలో ఎదుర్కొనేటువంటి కష్టాల గురించి, వాళ్ళని మనం ఏ విధంగా చూసుకోవాలి, ఏ విధంగా వాళ్ళతో మనం ప్రవర్ పిల్లలను ప్రవర్తించాలనేటువంటి దాని గురించి మనకి ఈ పాఠం ద్వారా బోధిస్తున్నారు. ఇక్కడ చూడండి, మన పుస్తకంలో నాయనమ్మ అనే పాఠం పుస్తకంలో ఒక బొమ్మ ఇచ్చాడు ఒకటి. అంటే బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడినటువంటి దాంట్లో పై బొమ్మలో ఎవరెవరు ఉన్నారంటే, పై బొమ్మలో ఒక బాలిక, బాలుడు, అమ్మ, నాన్న, అవ్వ ఉన్నారు. ఏమి బొమ్మలో ఏం జరుగుతుందంటే, ముసలమ్మకు అంటే అవ్వకు వారి యొక్క కోడ కోడలు ఆహారం తినిపిస్తుందన్నమాట, అన్నం తినిపిస్తుంది. ముసలమ్మకు చేస్తున్న సేవలు చేస్తున్న వారు ఎవరంటే, ముసలమ్మకు వారి యొక్క కుమారుడు మరి యొక్క కోడలు సేవలు చేస్తున్నారన్నమాట. మీ ఇంట్లో ఉండే వృద్ధులకు మీరు ఎట్లాంటి సేవలు చేస్తారంటే, మేము కూడా మా ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులకు ఏం చేస్తారు, వారికి కావలసినటువంటి సౌకర్యాలను కల్పిస్తూ వారు చెప్పినప్పుడు వారికి వసతులను కల్పిస్తూ ఉంటాము. అంటే వారు చెప్పిన పనులన్నీ కూడా మనం చేస్తుంటాము. ఎందుకంటే వాళ్ళకు ముసలిగా ఉంటారు కాబట్టి నడవడం అంటే మోకాళ్ళ నొప్పులు, అనారోగ్యంతో ఉంటారు కాబట్టి వాళ్ళు ఎటువంటి పని చేసుకోలేరు. కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నింటినీ మనం వారు మంచం దగ్గరికి తెచ్చిపెడుతుంటాం అన్నమాట. అయితే మనం వృద్ధుల పట్ల పాఠ్యమిక ఉద్దేశం చూస్తే, మనం వృద్ధుల పట్ల సానుకూల వైఖరిని కలిగి ఉండాలి, పెంపొందించుకోవాలి. సానుకూల వైఖరి అంటే అనుకూలంగా ఉండాలన్నమాట వాళ్ళకి. అంటే వాళ్ళు చెప్పినట్లుగా మనం నడుచుకుంటూ ఉండాలి. అటువంటి అలవాటును మనము అలవర్చుకోవాలి. అంటే వాళ్ళని వెక్కిరించడం కానీ, ముసలిగైనారు కదా ఏం చేత కాదు కదా అని వెక్కిరించడం కానీ, అవమానించడం కానీ అటువంటి పనులు చేయకూడదు అన్నమాట. ముసలి వాళ్ళ యొక్క శరీరం బలహీనంగా ఉంటుంది, కండర పటుత్వం ఉండదు. కాబట్టి వాళ్ళని మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. లేచేటప్పుడు కానీ పట్టుకొని లేపడం, కూర్చునేటప్పుడు కానీ పట్టుకొని కూర్చోబెట్టడం, నడిచేటప్పుడు కానీ తోడుగా ఉండి నడిపించడం అట్లాంటి పనులు చేయాలన్నమాట. ఒకవేళ మనం అనుకోకుండా ఎప్పుడన్నా పొరపాటు చేస్తుంటాం ముసలి వాళ్ళ దగ్గర, మనం ఏదన్నా అంటే ఎగతాళిగా నవ్వడము, లేకపోతే ఏ నువ్వు ముసలిదానివి ఏం పని చేస్తావు, ఎందుకు అరుస్తావు అనే అటువంటి పనులు మనం చేస్తుంటాం. అంటే వాళ్ళకి ఎంతో అనుభవం ఉంటుంది. అందుకోసం వాళ్ళు ఏం చేస్తారు, మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ముందు జాగ్రత్తగా మనకు కొన్ని సలహాలు ఇస్తుంటారు. ఆ సలహాలు ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళము మనం వయసులో ఉన్నాం కాబట్టి వాళ్ళని కసురుకుంటాం.
నీకేం తెలుసు ముసలిదానివి అని అంటుంటాం. ఆ విధంగా అవమానకరంగా వాళ్ళని మాట్లాడకూడదు అంట. ఎందుకంటే వాళ్ళు ఎంతో అనుభవంతో మనకు పనుల లోపల సలహాలు ఇస్తుంటారు అన్నమాట. ఒకవేళ అటువంటి తప్పు మనకు జరిగితే మనం ఏం చేయాలి? పశ్చాత్తాపంతో, అంటే మనం ఏం పని చేసామో ఆ పనిని, అంటే మన మన మాటల వలన వాళ్ళు ఎందుకు బాధపడ్డారో దాన్ని తెలుసుకొని దాన్ని బాధపడుతూ వాళ్ళకు క్షమాపణ తెలియచేయాలన్నమాట. అటువంటి మానసిక ప్రవర్తనని మనం కలిగి ఉండాలి. ఎలాంటి మానసిక ప్రవర్తన? ముసలి వాళ్ళకు అవమాన ముసలి వాళ్ళను అవమానించకుండా వాళ్ళకు తోడుగా ఉంటూ వాళ్ళను అన్ని సౌకర్యాలను కల్పిస్తూ వాళ్ళకు సమయానుకూలంగా మనం సేవలను చేయాలి చేయాల్సినటువంటి ప్రవర్తనని మనం కలిగి ఉండాలన్నమాట.
ముసలి చేయాలి.
ఇంకా పిల్లలకి దాదాపుగా ఈర్ష్య ఎక్కువ గుణం ఉంటుంది. ఏమి అంటే వాళ్ళు ఎవరికి ఎడు చెడు చేయరు, కానీ ఈర్ష్య గుణం ఎక్కువ ఉంటుంది. ఒకరి దగ్గర ఒక మంచి పెన్ను ఉందనుకోండి, ఆ పెన్ను ఏమంటారు, ఆ పెన్ను నా దగ్గర ఉండింటే బాగుండు అనేటువంటి భావం కలుగుతుంది. ఒక్కోసారి ఏం చేస్తారు, ఆ పెన్నుని ఇంట్లో కొనియలేనప్పుడు దొంగతనం చేస్తారు. అంటే ఎందుకు చేస్తారు దొంగతనము? ఈర్ష్య వలన. వాని దగ్గర ఉంది నా దగ్గర లేదు, వాళ్ళ దగ్గర ఉంది నా దగ్గర లేదు అనేటువంటి ఈర్ష్యాభావంతో చేస్తారంట.
నా దగ్గర లేదు.
ఈర్ష్య అంటే ఏంటి? ఓర్వలేకపోవడం అనమాట, ఓర్పు లేకపోవడం అనమాట.
గౌరవం.
అటువంటి ఈర్ష్యాభావంతో చేస్తారంట పిల్లలు ఉంటారంట. అవన్నింటినీ విడిచిపెట్టాలని మనం ఏం చేయాలి? మన తల్లిదండ్రులు, మన ఉపాధ్యాయులు, ఇంకా మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు కానీ, ఇంకా మన చుట్టుపక్కల మన మైండ్ నైబర్స్ ఉంటారు కదా, ఇంటి పక్కల ఉన్నటువంటి వాళ్ళు, ఇంటి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు కానీ మనకు అటువంటి గుణాన్ని అలవాటు చేయాలన్నమాట. ఇంకా వృద్ధుల పట్ల మనకి ఏముండాలి? గౌరవభావం అనేది ఉండాలి. ముసలి వాళ్ళ పట్ల గౌరవభావం ఉండాలన్నమాట.
గౌరవం
ఏమి ఆ విధంగా గౌరవభావంతో మెలగాలని మనం ఏం చేయాలి? పిల్లలకి చెప్పాలన్నమాట.
చెప్పాలి.
ఏమి చెప్పడం వల్ల ఏమవుతుంది? మళ్ళీ తల్లిదండ్రులు కూడా ముసలిగవుతారు కదా, పిల్లలు యువకులు అవుతారు కదా, అప్పుడు వాళ్ళని ఏం చేస్తారు? మంచి ఉద్దేశంతో వాళ్ళని పోషిస్తారన్నమాట. అంటే ఏ విధంగా అవమానించకుండా, వాళ్ళ యొక్క పోషణ భారం కాదు అని అనుకోకుండా ఏమి ఉన్న దాంట్లోనే సంతృప్తిగా జీవిస్తూ వాళ్ళు జీవించడం జీవించేటువంటి అవసరం జీవిస్తుంటారు అన్నమాట. అయితే మన దేశం లోపల కొన్ని ఎన్నో కొన్ని వేల సంవత్సరాలు గడిచింది. గడిచినప్పుడు కూడా మన దేశంలో ఏముంది? కుటుంబ వ్యవస్థ ఉంది. అమ్మ, నాన్న, పిల్లలు, తాత, అవ్వ, చిన్నాన్న, చిన్నమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మలు ఉంటారన్నమాట. వీళ్ళంతా ఉంటారు. అయితే ఎక్కడ ఉంటుంది? మన దేశంలో మాత్రమే ఉంటుంది అనమాట. ఈ కుటుంబ వ్యవస్థ అనేది మన దేశంలో మాత్రమే ఉంటుంది. ఇతర దేశాల్లో ఏమవుతుంది? కుటుంబ వ్యవస్థలు ఎక్కువగా ఉండవు, అంతా విచ్ఛిన్నం అయిపోతాయి. ఎందుకు? భార్య భర్తలు కూడా ఎక్కువ రోజులు కలిసి ఉండరు అక్కడ. ఒక రెండు రోజులు మూడు రోజులు కలిసి ఉంటారు కొందరైతే, కొన్ని రోజులు నెలలు ఉంటారు, కొందరు రోజులు సంవత్సరాలు ఉంటారు, అవతల విడిపోతారు. ముసలిగైనాక కూడా విడాకులు తీసుకొని వేరే వాళ్ళతో వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళు అక్కడ ఉంటారు అన్నమాట. అంటే కుటుంబ వ్యవస్థ అనేది ఉండదన్న. అమెరికా, బ్రిటను ఉన్నాయి కదా, ఈ దేశాలు మనం ఉన్నాయి కదా, అగ్రదేశాలు అంటాం కదా, అటువంటి అగ్రదేశాల్లోనే ఈ కుటుంబ వ్యవస్థ అనేది లేదన్నమాట. అందుకోసం మన భారతదేశంలో ఉన్నటువంటి ఆడవాళ్ళని కానీ ఆడవ ఎక్కువగా ఆడవాళ్ళని గౌరవిస్తారు. ఇతర దేశాల లోపల ఉద్యోగాల కోసం వెళ్తుంటారు కదా, వాళ్ళని ఎక్కువగా గౌరవిస్తారు. ఇంకా నేను ఒక వీడియో చూసిన దాంట్లో అయితే శారీ కట్టుకొని వెళ్తే, అంటే చీర కట్టుకొని ఉద్యోగానికి వెళ్ళినటువంటి వాళ్ళని ఇంకా ఎక్కువగా గౌరవిస్తారంట వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎవరు ఒకటే నమ్ముకొని ఉంటారు, భార్య కానీ భర్త కానీ, భర్త భార్యని, భార్య భర్త నమ్ముకొని ఉంటారు. వాళ్ళు పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా, వాళ్ళు చనిపోయేదాకా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటారు, పోషిస్తుంటారు. అట్లా కుటుంబ వ్యవస్థ బలంగా ఉంటుంది మన దేశం లోపల. అందుకోసం అందరు కూడా ఏం చేస్తారు, మన దేశాన్ని గౌరవిస్తారు అన్నమాట. మన దేశం వాళ్ళు ఏం చేస్తారు, అందరిలో అందరూ సుఖంగా ఉండాలి అని అంటారు. అంటే మనకు ఉదాహరణ సర్వే జన సుఖినో భవంతు అంటారు. అంటే ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి అని మనం చెప్తుంటాం అన్నమాట. ఆ విధంగా అంటారు. ఇంకా మన దేశం లోపల జాతీయ భావం ఎక్కువగా ఉంటుంది. జాతీయ భావం అంటే ఏంటి? ఇది మనది, మన ఊరు, మన దేశం, మన రాష్ట్రం అనేటువంటి భావం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏమి ఇంకా అమ్మ నాన్న, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, తాతయ్య నానమ్మలు ఈ విధంగా మన కుటుంబాల్లో ఉంటారు. ఇప్పుడంటే చిన్న చిన్న కుటుంబాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. అంటే ధనం పైన వ్యామోహం పెరగడం వల్ల చిన్న కుటుంబాలకు మనము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు అన్నమాట. ఇంకా చిన్న తాతయ్యలు వీళ్ళంతా చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీ అమ్మ కొట్టడానికి వచ్చిందనుకో, ఎక్కడికి వెళ్తారు మీరు? మీ తాత దగ్గరకు, అవ్వ దగ్గరకు వెళ్తారు కదా. వాళ్ళ దగ్గర ఉండి అమ్మ కొట్టింది అని ఏడుస్తూ చెప్తారు. అప్పుడు మీ అవ్వ తనో తాతనో ఏం చేస్తారు, మిమ్మల్ని ఓదారుస్తూ, అరే కొడదాంలే, నేను చెప్తానులే, మీ అమ్మకి నేను చెప్తానులే అని మనల్ని ఓదారుస్తారు కదా. అంటే అక్కడ ఏమవుతుంది, మనకి ఏం లభిస్తుంది? ప్రేమాభిమానాలు అనేవి లభిస్తాయి అన్నమాట. ఏం లభిస్తాయి?
ప్రేమ అభిమానాలు.
ప్రేమాభిమానాలు లభిస్తాయి. అటువంటి కుటుంబ వ్యవస్థ ఉన్నది మనది అన్నమాట. ఏమి ఇంకా మనల్ని ఏం చేస్తారు, ఆత్మీయంగా చూస్తారు. ప్రతి ఒక్కరు కూడా గౌరవభావంతో మా అవ్వ, మా తాత, మా అమ్మ, మా నాన్న, మా చిన్నాన్న, మా చిన్నాన్న కొడుకు అనేటువంటి గౌరవభావంతో ఉంటారన్నమాట. ఇంకా అప్పుడప్పుడు మనం ఏం చేస్తాం, పుట్టినరోజుల నాడు, పండగల సందర్భాల్లో మనం ఏం చేస్తాం, అవ్వ తాతలకి, తల్లిదండ్రులకు పాదాలకు నమస్కారం చేస్తాం. దానివల్ల ఏమొస్తుంది మనకు? దీవెనలు లభిస్తాయి.
దీవెన దీవెనలు.
ఏం లభిస్తాయి? దీవెన అంటే బ్లెస్సింగ్స్ ఇస్తారు కదా. గాడ్ బ్లెస్ you అంటారు కదా. అట్లా దేవుడు నిన్ను చల్లగా చూడుగాక, చల్లగుండు బిడ్డ అని మన ప తెలంగాణలో ఎక్కువగా ఏమంటారు, చల్లగుండు బిడ్డ అని దీవిస్తుంటారు అన్నమాట.
చల్లగుండు.
ఏమి అంటే నువ్వు మంచిగా ఉండు అని అర్థం. చల్లగుండు అంటే అర్థం ఏంటి?
నువ్వు మంచిగా ఉండు.
మంచిగా ఉండు అనేటువంటి భావంతో అభిమానిస్తాను, ఆశీర్వదిస్తారు అన్నమాట. పిల్లలు పరస్పరం అభిమానాన్ని, ఆప్యాయతను పంచుకుంటూ ఉంటారు అన్నమాట. పిల్లలు పరస్పరం ఒక వీధి వాళ్ళు ఒక ఇంకో వీధి వాళ్ళు, అన్నదమ్ముల పిల్లలు, అక్కంగా అత్తమామల పిల్లలు, వాళ్ళందరూ కలిసి ఏం చేస్తారు, ఆత్మీయత అనుబంధాలని పెంచుకుంటుంటారు అన్నమాట.
పరస్పరం పెంచుకుంటారు.
మా వాళ్ళు అనేటువంటి భావం వాళ్ళ మన పిల్లల లోపల ఉంటుందన్నమాట. ఆ సేవాభావం ఇంకా పూర్తిగా ఉండాలి. ఇప్పుడు కొంత తగ్గుతుంది కదా, అందుకోసం ఆ స్ఫూర్తి మన లోపల ఉండాలన్నటువంటి ఉద్దేశంతో మనకి నానమ్మ అనేటువంటి ఒక పాఠాన్ని ఇచ్చారన్నమాట. దీంట్లో రవి, శేఖర్, నానమ్మ, తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ ఐదు మంది పాత్రలను ఇక్కడ ఇచ్చారన్నమాట. ఏమి ఈ పాఠంలో ఏం చేస్తారంటే రవి వాళ్ళ నాన్న వాళ్ళ ఇంట్లో అమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లెలు, ఇంకా ముసలమ్మ ఉంటారన్నమాట. ముసలమ్మ ఏం చేస్తుంది? రవికి నాయనమ్మ. ముసలమ్మ ఎవరకు? రవికి నాయనమ్మ అనమాట.
రవికి నాయనమ్మ.
ఏమి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? నాయనమ్మకు కళ్ళు సరిగ్గా కనపడవు. ఇంకా ముసలిగా కొద్ది ఏమవుతుంది?
కళ్ళు కనపడవు.
కళ్ళు కనపడవు. ఈ కాలంలో మనకే వయసులో ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలకి కళ్ళు కనపడవు సరిగా, ఏమి ఆహార ప్రాబ్లం వల్ల. కాబట్టి ముసలి వాళ్ళకి కళ్ళు కనపడవు కదా, అందుకోసం ఇంకా ఆమె కళ్ళు కనపడమే కాకుండా ఏమవుతుంది? మోకాళ్ళు అరిగిపోయినాయి. ఇప్పుడు చూడండి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి కదా, యువకులకు కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి కదా. అట్లా మోకాళ్ళు వాళ్ళ పనులు వయసులో ఉన్నప్పుడు అనేక రకాల పనులు చేస్తారు కుటుంబ పోషణ కోసం. అటువంటి సందర్భాల్లో వాళ్ళకు కొన్ని ఎముకలు అరిగిపోతుంటాయి అన్నమాట. అట్లా ఎక్కువగా మోకాళ్ళు అరిగిపోతుంటాయి. ఏమి ఆ విధంగా మోకాళ్ళు అరిగిపోవడం వల్ల నడవడం కూడా కష్టమైందనమాట. ఏమి నాయనమ్మ చూడటానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమంటారు? ఏమవ్వా బాగున్నావా అని అడిగితే అప్పుడు ఆమె ఏముండే, ఏం మంచిగుండు బిడ్డ, ఎవరకు పనికిరాని బతుకు అనేది.
ఏం మంచిగా ఉండవు.
ఎందుకు ఎందుకంటే అది ఆ విధంగా అంటే ఏ పని తన పనే తాను చేసుకోలేకపోతుంది కదా. కాబట్టి ఇతరులపైన ఆధారపడి బతుకుతున్నందుకు ఆమె బాధపడుతూ ఏముంటుంది? ఏమిటికి పనికిరాని బతుకయ్యింది, ఏమి ఏం చల్లగున్నాను, చల్లగున్నానంటే బాగున్నాను అని అర్థం అంట.
బతుకు. బాగుంది.
ఏం బాగున్నాను బిడ్డ అని అంటామంట. అప్పుడు అక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఏం చేసేవారు? ఏం కాదులేవా, అన్నింటికి దేవుడున్నాడు అని అనేవాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా ఏమంటారు, ఏదైనా కష్టం వచ్చినా అరే ఎందుకు బాధపడతావురా, దేవుడు ఉన్నాడు కానీ ఏదో రకంగా దేవుడు సాయం చేస్తాడు అని అంటారు కదా. అట్లా అవ్వను కూడా ఏం కాదులేవా, దేవుడు ఉన్నాడు అన్నింటికీ అని అనేవాళ్ళు. ఆ వచ్చిన వాళ్ళు ఆ విధంగా అన్నప్పుడు అవ్వ ముఖము సంతోషంతో వెలిగిపోయేది, సంతోషంతో వెలిగిపోయేది అనమాట.
వెలిగిపోయింది.
వాళ్ళంతా తల వంచి అవ్వకు దండం పెడితే ఏమనేది? సల్లగుండు బిడ్డ అని వాళ్ళందరినీ దీవించేదన్నమాట.
చల్లగుండు బిడ్డ. దీవించి.
ఇప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారు, చుట్టాలు కానీ ఎవరన్నా వచ్చినప్పుడు ఇప్పుడు మీ అవ్వ లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వచ్చినంటే నమస్కారం చేస్తారు. నమస్కారం చేసి వాళ్ళ యొక్క దీవెన తీసుకుంటారు. వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ యొక్క నమస్కారాలు తీసుకుంటారు, వాళ్ళ యొక్క దీవెనలు తీసుకుంటారు అన్నమాట.
తీసు.
మేము కూడా చిన్న ఉన్నప్పుడు అంటే మామూలుగా చిన్న ఉన్నప్పుడు ఈ ఊరికి వచ్చేంత వరకు కూడా గద్వాలకు వెళ్తే మా అమ్మ అంటే మా అమ్మకు, మా నాన్న అంటే మా నాన్న కాలు మొక్కి పోయేవాళ్ళం. ఏమి ఎందుకు మొక్కుతారంటే ఆ విధంగా దీవెన తీసుకున్నప్పుడు వాళ్ళ మనసంతా కూడా మన వెంటనే ఉంటుంది. పిల్లగాడు ఎక్కడున్నాడు, పిల్ల ఎక్కడ పోయింది, గద్వాలు పోయింది కదా, మళ్ళా తినిందా లేదా, ఎట్లా ఉంది, క్షేమంగా ఉందా లేదా అనేటువంటి మనసు అనేది వాళ్ళ మనసు అనేది మన వెంట వస్తుంది అనమాట. అంటే మనకు రక్షణగా వస్తుంటుంది అనమాట. వాళ్ళ యొక్క దీవెనలు అనేటివి మనకు రక్షణగా ఉంటాయన్నమాట.
మనకు రక్ష.
అందుకోసం మేము ఏం చేస్తాం, వాళ్ళ యొక్క దీవెనలు తీసుకోవాలన్నమాట.
అవ్వ పడుకునే మంచం మీద పరుపు, మెత్త, ఇద్దరు చెద్దరు అంటే దిండ్లు, ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి. పక్కన బల్లపైన యాదగిరి నరసింహస్వామి పటం ఉంది. ఇప్పుడు కూడా మనకు యాదగిరి నరసింహస్వామి ఉంది కదా, యాదర్శి పేరు పైన మనకు యాదగిరి అనే పేరు వచ్చింది కదా. అట్లా యాదగిరిలో నరసింహస్వామి కొలువై ఉన్నాడు కదా. ఆ నరసింహస్వామి పటం ఉంటుంది, ముందర జపమాల ఉంటుంది. ఎందుకంటే వృద్ధులు ఎక్కువగా దేవుని తలుచుకుంటూ ఉంటారు కదా, ఎన్నిసార్లు తలుచుకున్నామని లెక్క పెట్టుకోవడానికి పూసల దండ ఉంటారు. ఆ పూసల దండని ఏమంటారు? జపమాల అంటారు అన్నమాట.
జపమాల.
నాయనమ్మకు నాయనమ్మకు రోజు మాలను చేత్తో తిప్పుకొని చేత్తో పట్టుకొని జపం చేయడం అలవాటు. అందుకోసం ఆమెకు ఏముంది? జపమాల ఉందన్నమాట. ఏమి అవ్వ మంచానికి ఒక దిక్కు నీళ్ళ బిందె చెంబు ఉంటాయి, ఇంకో దిక్కు చెంబుతోనే నీళ్ళ బిందె అంటే ఇది మంచ ముంచుకొని తాగడానికి ఉంటుందన్నమాట. మంచానికి ఇంకో పక్క ఉంటుందన్నమాట. ఇంకో దిక్కు చెప్పులు ఉంటాయి. ఏమి మంచం దిగితే ఆమెకి ఏం చేస్తాయి? వెంటనే కాళ్ళలో చెప్పులు పెడుతుంది. అంటే ఎంత రాత్రి నిద్ర లేచినప్పుడు కూడా ఆమె లేచి ఇటువైపు లేస్తే వెంటనే కాళ్ళలో చెప్పులు పెడుతుంది. అటు సైడ్ లేస్తే ఏం చేస్తుంది? చెంబు కానీ చెంబు చేయ గ్లాసు చేతికి అంతుంది, ఆ గ్లాసుతో చేతితో తీసుకొని కుండలో నీళ్లు నింపుకొని తాగుతూ ఉంటుంది అనమాట.
తాగుతుంది.
అక్కడ ఆ విధంగా చేస్తూ ఉంటుంది అనమాట. ఏమి అవ్వట్ల ఇంట్లో అందరికీ ఇష్టంగా ఇష్టం అనమాట. ఆమెను బంగారం లెక్క చూసుకుంటారు ముసలామెని. ఏ విధంగా చూసుకుంటారు?
బంగారం
బంగారం
బంగారం లెక్క.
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 బంగారాన్ని ఎంత జాగ్రత్తగా మనం చూసుకుంటామో అంత జాగ్రత్తగా చూసుకునే వాళ్ళంట. ఏ విధంగా అంటే వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ కొడుకు కోడలు స్నానం చేయడానికి బాత్రూమ్ తీసుకుని వెళ్ళిన తర్వాత కోడలు స్నానం చేయించిన తర్వాత కొడుకు కోడలు తీసుకుని వచ్చి మంచం మీద కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన తర్వాత ఆమె ముఖం తుడిచేటప్పుడు ఆమె నుదురు పైన ఏముంటుంది? నుదురు అంటే ఏంది? మనం బొట్టు పెట్టుకుంటాం కదా, ఆ భాగం లోపల నీటి బిందువులు రాలుతాయి కదా, అంటే నీటి చుక్కలు ఉంటాయి కదా, ఆ నీటి చుక్కలు ఆ ముసలవ్వ ముఖం మీద మెరుస్తూ ఉంటాయంట. అంటే ఆ అవ్వ కూడా అంత అందంగా ఉందన్నమాట, మెరుస్తుంటాయంట. ఆ మెరుపు చూసి వాళ్ళ కోడలు చూడండి ముద్దు పెట్టుకుంటుందంట నుదురు పైన. ఇప్పుడు ఎవరన్నా మీ మీ అవ్వలకి ముద్దు పెట్టుకున్నారా ఎప్పుడన్నా? పెట్టుకున్నారా? ముద్దు పెట్టుకున్నారా? మీ అమ్మ ముద్దు పెట్టుకుందా మీ అవ్వని? అన్ని అబద్ధాలు చెప్తున్నాను మీరు. ఏమి ముద్దు పెట్టుకుందా మీ అవ్వని? మళ్ళీ ఎవరు పెట్టుకోరు అట్లా. అంటే ఎంత ప్రేమ ఉంటుందో చూడండి వాళ్ళ వాళ్ళ దాంట్లో కదా. ఎంత ప్రేమ ఉందంటే అంత ప్రేమ ఉందన్నమాట. కాబట్టి ముసలి వాళ్ళని అంత ప్రేమగా చూసుకుంటున్నారు అంటే చిన్నపిల్లలాగా చూసుకుంటున్నారు అన్నమాట. అక్కడ ఆమెకు స్నానం చేయి చేయించడానికి పట్టుకొని పోతారన్నమాట. స్నానం చేసిన తర్వాత వచ్చి మంచం మీద కూర్చోబెట్టినప్పుడు ఏం చేస్తారు? నాయనమ్మ ముఖం మీద నీటి చుక్కలు మెరుస్తుంటే ఎంతో అందంగా కనిపిస్తుందంట ముసలమ్మ. ఏమి అంటే ఎందుకు అందంగా కనిపిస్తుంది అంటే ప్రేమగా చూస్తున్నారు కాబట్టి అందంగా కనిపిస్తుంది.
ఏమి ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి అందంగా ఉందా వికారంగా ఉందా అంటే మనం ప్రేమగా చూస్తే అందంగా కనిపిస్తుంది, ప్రేమ లేకుండా చూస్తే ఎట్లా కనిపిస్తుంది? వికారంగా కనిపిస్తుంది, అంతే. అట్లా అనమాట. ఆ విధంగా అంట. రవి వాళ్ళ నా అమ్మ నాయనమ్మ తలను దువ్వుతూ ఏం చేస్తుంది? నాయనమ్మ నొసలు మీద ముద్దు పెట్టుకుంటుందంట. నొసలు అంటే నుదురు, ఏమి నుదురు మీద ముద్దు పెట్టుకుంటుందంట. పక్కన బీరువాలో నాయనమ్మ మందులు ఉంటాయన్నట. ఎప్పుడన్నా వాళ్ళు అంటే కొడుకు కానీ కోడలు కానీ మందు ఇవ్వాలని ఇవ్వడానికి పోతే, నాకు చేతనైతే నాన్న నేను వేసుకుంటానులే మందులు, మీరు మీ పనులు చూసుకుపోండి అని ఆమె చెప్తాదన్నమాట అప్పుడప్పుడు. ఏమి అయితే రవి నాయనమ్మ రవి నాయనమ్మ అంటే ఎంతో ఇష్టం. రవికి వాళ్ళ నాయనమ్మ అంటే ఎంతో ఇష్టం అన్నమాట.
నాయనమ్మ ఎంతో
నాయనమ్మకి ఏదైనా పని చేసి పెట్టడమన్నా, నాయనమ్మ చెప్పే కథలు వినడమన్నా, నాయనమ్మ దగ్గర హాయిగా నిద్రించడమన్నా రవికే కాదు అతని తమ్మునికి చెల్లెలకు కూడా నాయనమ్మ అంటే ఇష్టం. అంటే ము పిల్లలకి ముసలి వాళ్ళు అంటే చాలా ఇష్టం. ఏమి ఎందుకంటే ఎప్పుడు కోప్పడరు ముసలి వాళ్ళు, ఎప్పుడు కూడా కోప్పడరు. వాళ్ళు ఎంత అల్లరి చేసినా కోప్పడరు, నవ్వుకుంటూ ఉంటారు. కానీ ఇంకేదైనా చెడు చేస్తే మంచి చెడు మంచి అట్లా చేస్తే చెడు చెడు జరుగుతుంది, హాని జరుగుతుంది అని మంచి పనులు చేయడానికి ప్రోత్సహిస్తుంటారు అన్నమాట. అట్లా రవికి కూడా వాళ్ళ నాయనమ్మ అంటే ఇష్టం. వాళ్ళ నాయనమ్మనే కాకుండా వాళ్ళ తమ్మునికి వాళ్ళ చెల్లెలకి కూడా చాలా ఇష్టం అన్నమాట. ఏమి ఇట్లా ఉండేవాళ్ళు అన్నమాట. అయితే రవికి ఒకరోజు వాళ్ళ ఇంటికి కరీంనగర్ నుండి వాళ్ళ చుట్టాలు వచ్చినారు. ఎక్కడి నుంచి? కరీంనగర్ నుండి వాళ్ళ చుట్టాలు వచ్చినారు.
కరీంనగర్ నుండి
వాళ్ళ చుట్ వాళ్ళ దగ్గర చుట్టాలు అన్నమాట వాళ్ళు. వాళ్ళ కొడుకు పేరు శేఖర్. రవి శేఖర్ ఒకటే ఈడు వాళ్ళు, అంటే ఒకే వయసు వాళ్ళు అనమాట. ఏమి ఒకరితో ఒకరు కలిసి ఆడుకోవడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఎగిరి గంతులు వేస్తుంటారు, ఏమి కలిసి ఎగురుతుంటారు, కలిసి ఆడుకుంటుంటారు. వాళ్ళిద్దరు ఒకటే వయసు వాళ్ళు కాబట్టి వాళ్ళ ఆలోచనలు ఒకటేలాగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా కలిసి ఆడుకుంటుంటారు అనమాట. ఏమి దుంకుతుంటారు, ఆడుతుంటారు, పరిగెత్తుతుంటారు, గెంతుతుంటారు, ఈ విధంగా ఉంటారు అనమాట. మొత్తం వాళ్ళ ప్రపంచం అంతా మర్చిపోతారు. ఆడుకునేటప్పుడు చూడండి, ఎవరైనా మిమ్మల్ని పిలిచినారనుకో, వస్తారా మీరు? రే రారా ఈడ అంగడి పోతురారా అంటే నువ్వు వస్తావా? ఏ కొద్దిగా ఆగు వస్తానులే అని అంటావు కదా. అంటామా ఆడుకుంటా. అంటే ఏంటి, మనం ప్రపంచం అంతా కూడా ఆకలి దప్పికలు కూడా మర్చిపోతాం.
మర్చి
అరే ఆకలి అయింది, టైం అయింది, తిందిరా అంటే కూడా కొద్ది కొద్ది వెనక్కి వస్తానులే అని అంటారు అనమాట. అంటే ప్రపంచం అంతా కూడా ఆ విధంగా మర్చిపోతారు. శేఖర్ వస్తున్నాడని రవి ఎగురు గంతేశాడు. ఎగురు గంతేయడం అంటే ఏంటి, చాలా సంతోషపడ్డాడు అనమాట. ఏమి శేఖర్ అయితే ఎప్పుడు రవి దగ్గరకు పోదామా, ఎప్పుడు రవితో కలిసి ఆడుకుందామా అని ఆతృతతో ఉంటాడు. ఆతృత అంటే ఏంటి, ఉత్సాహంతో ఉంటాడు, తొందరపాటుతో ఉంటాడు అనమాట. ఏమి శేఖర్ వాళ్ళ నానమ్మ అతన్ని నానమ్మ తమ్మునితో కలిసి ఇంటికి రాగానే రవికి ఎంతో సంబరమైంది. అంటే శేఖర్ వాళ్ళ అమ్మ నాన్న ఏమి వాళ్ళ తమ్మునితో కలిసి ఎక్కడికి వచ్చినారు, రవి వాళ్ళ ఇంటికి వచ్చినారు, శేఖర్తో కలిసి ఇంటికి వచ్చినారు. రావడంతో ఇద్దరు ఏం చేసినారు, కొద్దిసేపు కలిసి ఆడుకున్నారు. ఎవరెవరు, రవి శేఖర్ కలిసి ఆడుకున్నారు.
శేఖర్
కొంతసేపు అయిన తర్వాత ఏం చేసినాడు రవి, ఆడుకుంటూ ఉండగానే మధ్యలో ఏం చేసినాడు, ఆటను ఆపేసి వాళ్ళ నాయనమ్మ దగ్గర పోయినాడు.
వాళ్ళ నాయనమ్మ దగ్గరికి పోయినాడు రవి.
పోయినాడు.
ఎందుకు పోయినాడు? వాళ్ళ నాయనమ్మకు సేవలు చేయడానికి, ఏవైనా నీళ్ళు అందివ్వడానికి, ఇంకేమన్నా మందులు ఇవ్వడానికో లేకపోతే ఏదైనా పని చేసి పెట్టడానికి వెళ్ళాడు అనమాట.
మందులు.
అయితే రవి తనతో ఆడుతున్న ఆటను ఆపి వాళ్ళ నాయనమ్మ కోసమని శేఖర్ పో రవి పోవడం శేఖర్కి నచ్చలేదు. ఎందుకు? మధ్యలో ఆట ఆపేసిపోయాడు కదా. ఆ పిల్లవాడు ఎందుకు వచ్చాడు? రవితో ఆడుకోవాలి, కలిసి ఆడుకోవాలని ఆ ఊరికి వచ్చినాడు, వాళ్ళ ఊరికి కరీంనగర్ నుంచి. మళ్ళీ రవి మధ్యలో ఆపి ఆట ఆపిపోతే బాధ అనిపిస్తుంది కదా, ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. అందుకోసం రవికి శేఖర్కి ఏమైంది, నచ్చలేదన్నమాట. రవి వస్తాడేమోనని శేఖర్ ఎదురు చూసినాడు కొద్దిసేపు. కానీ రవి నాయనమ్మకు అవసరమైన సాయం చేసుకుంటూ అక్కడే ఉన్నాడు. రవి ఇంకా రాలే, రవి ఇంకా రాలేదన్నమాట.
రాలే.
ఏమి దాంతో శేఖర్కి ఏమైంది, కోపం వచ్చేసింది, బాధ అనిపించింది. కోపం ఎప్పుడు వస్తుంది? బాధ అనిపించినప్పుడు కోపం వస్తుంది అనమాట.
బాగా
ఏమి ప్రతిరోజు రవి నాయనమ్మ దగ్గరనే ఎక్కువసేపు ఉండడం, తనతో ఆడుకోవడానికి రాకపోవడం శేఖర్కి నచ్చలేదన్నమాట. చాలా కోపం వచ్చింది. రవి నీతో ఎన్నో ఆటలు ఆడుకోవాలని ఎంతో ఆశతో వచ్చాను, నాతో పాటే ఎందుకుండవు అని అడిగాడు. డైరెక్ట్గా అడిగేశాడు. రవి నేను నీతో ఆడుకోవాలని నేను వచ్చాను, ఎంతో ఆశ ఎంతో ఆడుకోవాలని వచ్చినాను, కానీ నువ్వెందుకు ఆడుకోకుండా ఉంటున్నావు, నాయనమ్మతోనే ఉంటున్నావు, ఎక్కువసేపు ఆడుకోవచ్చు కదా అని అడిగాడు అనమాట. అప్పుడు నాయనమ్మకు పనులు చేసుకోవడం చేతనైతలేదు, అందుకని నాయనమ్మ దగ్గరనే ఉండాలి, రేపు మొత్తం నీతోనే ఉంటాలే అని అన్నాడు రవి. నాయనమ్మకు చేత కాదు కదా, కాబట్టి నాయనమ్మ నాయనమ్మకు పనులు చేత చేసి పెట్టాలి కదా మనము, కాబట్టి ఈ రోజంతా నాయనమ్మ దగ్గర ఉంటాను, రేపు మొత్తం నీతోనే ఆడుకుంటానులే అని చెప్పాడు అన్నమాట. తెల్లారి లేవగానే తయారై శేఖర్ను తోలుకొని స్నేహితుల ఇంటికి వెళ్ళాడు రవి. ఇంకా రవి వాళ్ళ ఊర్లో స్నేహితులు ఉంటారు, రవి స్నేహితులు ఉంటారు కదా. పొద్దున్నే ఇద్దరు తయారై స్నానాలు చేసి ఇద్దరు తయారయ్యి ఏం చేసినాడు, రవి వాళ్ళ యొక్క స్నేహితుల ఇంటికి శేఖర్ని తోలుకుపోయాడు అన్న. అందరు కలిసి బడిలో ఆట స్థలం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి చిర్రగోనె అంటే జిల్లంగోడె అంటాం కదా మనము, ఆ జిల్లగోడె, దాగుడు మూతలు ఆడుకున్నారు, ముట్టేసుకునే ఆటలు ఆడుకున్నారు, కబడ్డీ ఆటలు ఆడుకున్నారు. ఇంకేవో కాకుండా కోతి కొమ్మచ్చలంట, డబ్బా ఉప్పరి పెట్టెలంట ఉంటాయి కదా, ఉప్పరి పెట్టెలు నాలుగు డబ్బాలు గీసి నాలుగు రాళ్ళు పెట్టి ఆడతారు కదా ఉప్పరి పెట్టెలు. ఇంకా ఏమి డబ్బా ఆట గెంతుకుంటూ ఆడతారు కదా డబ్బాలలో, అట్లా ఏమి బిల్ల వేసి ఆట ఆడుతా ఆడతారు కదా, అట్లా ఆటలన్నీ కూడా అంటే చాలా రకాల ఆటలు ఆడుకున్నారు ఆట. ఆ రోజు శేఖర్ ఎంతో సంతోషంగా ఉన్నాడు. ఎందుకున్నాడు? రవి తనతోనే ఉన్నాడు కాబట్టి, తనతో ఉండి అన్ని ఆటలు ఆడుకున్నాడు కాబట్టి.
ఆడుకున్నాడు.
రవి అన్ని ఆటలు ఏం చేసినాడు, తనతో ఉండి ఆడుకున్నాడు కాబట్టి వాడు శేఖర్ చాలా సంతోషంగా ఉన్నాడు అన్నమాట.
ఆడుకున్నాడు.
ఏమి ఆ విధంగా చాలా సంతోషంతో అనిపి అనిపించింది అన్నమాట. అయితే తెల్లారేసరికి ఆ విధంగా వెళ్ళిపోయినాడు. కానీ మాటి మాటికి రా మాపటికి రాగానే ఏం చేసినాడు రవి, మళ్ళీ వాళ్ళ నాయనమ్మ దగ్గర పోయినాడు.
మళ్ళీ ఎక్కడ పోయినాడు?
నాయనమ్మ.
నాయనమ్మ దగ్గర పోయింది. దాంతో ఏమైంది? రవికి శేఖర్కి కోపం వచ్చేసింది. రవి మళ్ళీ వాళ్ళ నాయనమ్మ దగ్గర పోయి తలకలు ఏం చెప్పింది? శేఖర్ కోపం వచ్చేసింది అన్నమాట.
కోపం వచ్చేసి.
ఏమి ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచించాడనమాట. తెల్లారేసరికి నాయనమ్మకి జ్వరం బాగా వచ్చింది. రవి బాధపడ్డాడు. జ్వరం జ్వరంలో నాయనమ్మ మూలుగుతుంటే రవికి ఏడుపు వచ్చింది. శేఖర్ దగ్గరికి వచ్చి ఏడ్చాడు. ఇంకా రెండు రోజులు రవి నాయనమ్మ దగ్గరే ఉండి ఆమెకు సేవ చేశాడు. రవి మాత్రమే కాదు, వాళ్ళ ఇంట్లో అందరూ నాయనమ్మతోనే ఉన్నారు. రెండు రోజుల్లో నాయనమ్మకు జ్వరం తగ్గింది. కానీ చేతకాకుండా ఉండడంతో నాయనమ్మకు పనులు పనులకు సహాయం చేసుకుంటూ రవి ఆమె దగ్గరనే ఉన్నాడు. అయితే నాయనమ్మకు జ్వరం రావడంతో రవి బాధపడ్డాడు. అప్పుడప్పుడు శేఖర్ దగ్గరకు వచ్చి అవ్వకి జ్వరం వచ్చింది, నాయనమ్మకి జ్వరం వచ్చిందని బాధపడుతుందని రవి శేఖర్ దగ్గర ఏడ్చేవాడు. ఏమి అయినా అది చిన్నపిల్లవాడు కదా, అర్థం కాలేదా అంట, ఎంత బాధపడుతున్నాడు అని అర్థం కాలేదు. కాబట్టి రెండు రోజులు అయింది, జ్వరం తగ్గింది. తగ్గినప్పుడు కూడా నీరసం ఉంటుంది కదా, జ్వరం తగ్గినా కూడా నీరసం ఉంటుంది కదా, కాబట్టి పనులు చేసుకోలేరు కదా. కాబట్టి అప్పుడు కూడా రవి ఏం చేసినాడు, వాళ్ళ అవ్వకు సాయం చేసుకుంటూనే అన్ని పనులు సాయం చేసుకుంటూనే నాయనమ్మతోనే ఉన్నాడు అన్నమాట. ఏమి ఆడనే ఉన్నాడు. రెండు రోజులు అయింది, ఆడనే ఉన్నాడు. ఇంకా ఇంకా ఆడుకోవడానికి రాలేదన్నమాట. ఏమి
చాలులే ఇంకా, చాలు ఇంకా. టైం వస్తే పిల్లలు ఇంటికి వెళ్తారు కదా.
సరే, ఈ మగ కర్రగా కనిపిస్తుంది.